Hi hello welcome to JSR media. 2026లో నరకం చూపిస్తా ఇన్స్టా బ్యాన్ ప్రపంచ యాత్రికుడు రియాక్షన్. ప్రపంచ యాత్రికుడు na anveshana గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. యూట్యూబర్ ప్రపంచ యాత్రికుడు పేరుతో పిలువబడే anvesh అంశం ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్గా మారింది. ప్రపంచ దేశాలన్నీ చుట్టేస్తూ తెగ ఎంజాయ్ చేస్తూ ఆ వీడియోలను యూట్యూబ్లో అప్లోడ్ చేస్తూ పాపులారిటీతో పాటు డబ్బులు సంపాదిస్తున్నాడు anvesh. అయితే ఈ మధ్యన బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేశారంటూ పలువురు ఫేమస్ యూట్యూబర్లు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ పేరును బయటపెట్టి ఫేమస్ యూట్యూబర్ ఇక ఇప్పుడు ఎక్కడ చూసినా ఇతని పేరే వినిపిస్తుంది. ఇటీవల హిందూ దేవుళ్లపై అసభ్యకర వ్యాఖ్యలు చేశారని ఇప్పటికే అతనిపై పంజాగుట్ట పిఎస్లు పలువురు ఫిర్యాదులు చేయగా కేసు నమోదు చేసి అతని కోసం పోలీసుల వేట కొనసాగిస్తున్నారు పోలీసులు. అలాగే పంజాగుట్ట పోలీస్ స్టేషన్లోనే anvesh పై నమోదైన కేసు దర్యాప్తులో భాగంగా పోలీసులు సోషల్ మీడియా సంస్థకు లేఖ రాశారు కూడా. ఈ క్రమంలో anvesh ఇన్‌స్టాగ్రామ్ డియాక్టివేట్ అయ్యింది. అతని ఇన్‌స్టాగ్రామ్ను బ్యాన్ చేశారు. ఇన్‌స్టాగ్రామ్లో anveshకు సుమారుగా 1.8 మిలియన్ల ఫాలోవర్స్ ఉండేవారు. అయితే హిందూ దేవుళ్లకు వ్యతిరేకంగా వీడియోలు చేసిన తరువాత ఆ సంఖ్య కాస్త 1.3 మిలియన్స్కు తగ్గింది. ఇప్పుడు ఏకంగా ఇన్‌స్టాగ్రామ్ అకౌంట్పై బ్యాన్ విధించారు. దీనిపై anvesh స్పందించారు. బత్తాయిలు అంటూ తనదైన శైలిలో ఓ వీడియో వదిలాడు anvesh. రూపాయి రాని ఇన్‌స్టాగ్రామ్ ఉంటే ఏంటి, పోతే ఏంటి? నా రెండు చేతులు ఇన్‌స్టాగ్రామ్ అకౌంట్స్, నా రెండు కాళ్ళు రెండు యూట్యూబ్ ఛానల్స్, నా బాడీ ఫేస్బుక్, వీటన్నిటినీ నడిపించేది నా తెలివైన బుర్ర. ఎంతో మంది కుక్కలను నిద్ర లేకుండా చేస్తున్న నా బుర్ర. ఇప్పుడు బత్తాయిలు అందరూ కలిసి ఓ చెయ్యి విరిచేశారు. అయితే ఏమైంది, ఇంకో చెయ్యి ఉంది, రెండు కాళ్ళున్నాయి అంటూ ఓ వీడియో వదిలాడు. ఏది ఏమైనా నన్ను ఎవరు ఆపలేరు అంటూ అర్థం వచ్చేలా ఓ వీడియో షేర్ చేశాడు anvesh. ఇప్పుడు ఈ వీడియో మరోసారి హాట్ టాపిక్గా మారింది.